ఏలేశ్వరం పట్టణంలోని బాలాజీ చౌక్ దగ్గరలో సిద్ధనాథ్ జ్యువెలర్స్లో గత ఫిబ్రవరి 9వ తేదీన జరిగిన ఘటనను జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు నేతృత్వంలో ప్రత్తిపాడు పోలీసులు కేసును ఛేదించారు. యానాం శివారు కనకాలపేటలో డంపింగ్ యార్డును వెంటనే తొలగించాలని, మళ్లీ చెత్త వేస్తామంటే సహించేది లేదని మూడు గ్రామాల నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కనకాలపేటలో శ్రీ ఉదయకృష్ణ, వంశీనగర్, భీంనగర్, కనకాలపేట గ్రామస్తులంతా కలిసి మంగళవారం రాత్రి ఆందోళన నిర్వహించి పాలకులు, అధికారుల నిర్లక్ష్య వైఖరిపై మండిపడ్డారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు కోన కొండబాబు, లంకా వెంకన్నబాబు మాట్లాడుతూ కనకాలపేట డంపింగ్ యార్డ్లో మళ్లీ చెత్త వేస్తే సహించేది లేదని హెచ్చరించారు. డంపింగ్ యార్డ్ వద్ద హెచ్చరిక ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మూడు గ్రామాల ముఖ్య నాయకులు, యువత, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ విషయంలో చాలా ప్రజలకే ఈ చాలా ముఖ్యమైన విషయంలో మా భీమనగరు, యూకే నగరు, కోనా గార్డెను, పెద్దిరెడ్డి కాలనీ, మన కనకాలపేట మన ప్రజలందరం కూడా ఈ ఒక్క ముఖ్యమైన విషయంలో, ఈ చెత్త విషయంలో మాత్రం డంపింగ్ యార్డ్ విషయంలో మేము అందరం ముందుకు రావడం జరిగింది. కానీ ఒకటి మాత్రం నిజం, మన పెద్దలు ముందుగా మాట్లాడారు, మన కొండబాబు గారు, మన బంగారం గారు, వీళ్ళందరూ కూడా. మేమైతే మాత్రం ప్రజా పోరాటానికి ఎంత ప్రాణాలు పోయినా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ డంపింగ్ యార్డ్ తీయకపోతే మేము మాత్రం ఈ నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేయడం కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ మీడియా ముందు మేము తెలియజేస్తున్నాం.
మా ఇదన్నీ కాదని చెప్పి ఈ డంపింగ్ యార్డ్లో వేస్తాము తప్పదని చెప్పి మొదలుపెట్టినట్లయితే మా గ్రామస్తులంతా కూడా, మా గ్రామస్తులు భీమనగర్, యూకే నగర్ గ్రామస్తులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి రోడ్డు బ్లాక్ చేయడం, తర్వాత ధర్నాలు చేయడం జరుగుతుంది. మేము మ్యాక్సిమం న్యాయ పోరాటం కోసమే ప్రయత్నం చేస్తాం, శాంతియుతంగానే పోరాడతాం. కాబట్టి దీనికి ప్రభుత్వం వారు సహకరించి మాకు ఈ పరిస్థితి రాకుండా మమ్మల్ని మంచిగా ఈ డంపింగ్ యార్డ్ని తొలగించమని చెప్పి కోరుతున్నాం.
తొలగించాలి, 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 తొలగించాలి. తక్షణమే డంపింగ్ యార్డ్ని తొలగించాలి, తక్షణమే డంపింగ్ యార్డ్ని తొలగించాలి, తక్షణమే డంపింగ్ యార్డ్ని తొలగించాలి, తక్షణమే డంపింగ్ యార్డ్ని తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
ఒకరిని కాకెత్తే నీ ఎంప్లాయ్ అంటున్నాడంట, ఒకరిని కాకెత్తే అలాగ అంటున్నాడంట.
ఇక్కడ నొప్పి సరిగ్గా
ఎక్కడికి వెళ్ళిపోరు నువ్వు?
మన సెంటర్.
ఇవ్వండి ఇవ్వండి, చెప్పండి.
తొలగించాలి, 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 తొలగించాలి.
మన భీమనగరు, యూకే నగరు, కనకాలపేట ప్రజలకి ముఖ్యంగా తెలియపరుస్తున్నాం. ఇది మన ప్రభుత్వాలకు తెలియపరచాల్సిన అవసరం మనకు లేదు. ఎంచేతంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాలి విషయాలు. ఎందుకంటే మనకి డంపింగ్ యార్డ్ కాదు, అది ఇల్లీగల్ డంపింగ్ యార్డ్. అక్కడ ఆదరేష దానికి తగినటువంటి పత్రాలు లేకుండా, తగినట్టు ఆధారాలు లేకుండా అక్కడ డంపింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ డంపింగ్ యార్డ్ని ఆఫ్ చేయాలంటే దానికి 2018వ సంవత్సరంలో గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇది, ఆర్డర్ కాపీ, ఇది ఆర్డర్ కాపీ, ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ ప్రకారం మనం ఇక్కడ యానంలో ఇక్కడ మన డంపింగ్ యార్డ్లో చెత్త వేస్తున్నట్టుగా వాళ్ళు ఏం రిపోర్ట్ చేయట్లేదు. 6 మంత్స్కి ఒకసారి రిపోర్ట్ పంపిస్తున్నారు సిఎస్ నుంచి గ్రీన్ ట్రిబ్యునల్కి. రిపోర్ట్లు అన్ని అబద్ధాలు పంపుతున్నారు. ఇక్కడ మనం యాజిటేషన్ చేస్తున్నామని, యాజిటేషన్ వల్ల ఇది ఆగిపోయిందని, తర్వాత ఏంటంటే ఇక్కడ వర్షాలు వచ్చేసినాయని, వర్షాల వల్ల ఈ చెత్త తొలగించడం ఆగిపోయి కుట్లయిపోతుందని, వర్షాలు కుట్లయిపోతుందంట. మామూలుగా తోలుతుంటే కుట్లయిపోవట్లేదు, అక్కడ వర్షాలు కుట్లయిపోతుందని చెప్పి వాళ్ళు రిపోర్ట్ పంపిస్తున్నారు. ఈ రిపోర్టు సెకండ్ రిపోర్ట్లో ఏమైతే ఉందో థర్డ్ రిపోర్ట్లో కూడా అదే ఉంది, అదే మ్యాటర్ పంపుతున్నారు. అంటే ఇదంతా కూడా గ్రీన్ ట్రిబ్యునల్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మసిపూసి మారేడుగా చేసి ఇక్కడ ఏమీ లేదని అభూత కల్పన కల్పిస్తున్నారు. కాబట్టి దాన్ని మనం నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. మనం చేసేది ఏంటంటే న్యాయ పోరాటం చేద్దాం, న్యాయం కోసం పోరాడదాం. మన న్యాయం మన పక్కన ఉంది. మనకి ఇది ఒక్క వాటర్ బాడీయే కాదు, వాటర్ బాడీ కాకుండా ఫ్లడ్ జోన్ ఏరియా, అది మన హైవేకి నీరెస్ట్లో ఉన్నటువంటి ఏరియా, జలచరాలు నశించిపోయేటటువంటి ఏరియా, అటువంటి సమస్యలని మన దగ్గర ఉండి మనం న్యాయ పోరాటానికి వెళ్దాం. మనకి ఇప్పుడు ఆఫ్ చేసేసారు, సంతోషం. అన్నీ నేను రికార్డు సిద్ధం చేసుకున్నాను. ఇంత రికార్డు ఇంకేది ఇంత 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 రికార్డు నేను సిద్ధం చేశాను.
మొత్తం అంటించేసారు, మొత్తం ఊరంతా మొత్తం తగలబడిపోతుంది అక్కడ.
ఈ రికార్డు అంతా పట్టుకుని కోర్టుకు వెళ్తారనే ఉద్దేశంతోనే నేను సిద్ధం చేశాను, న్యాయ పోరాటానికి వెళ్తారని. అయితే ఏంటంటే అనుకోకుండా మన అశోక్ గారు ఆఫ్ చేసేయమన్నారు. ఆఫ్ చేసేయమనడం చాలా శుభకరంగా మనం భావించి ఆఫ్ చేసేసారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ స్టార్ట్ చేయమంటుంటా అంటే అది చాలా ఆశాస్పదంగా ఉంది. అది స్టార్ట్ చేయడం అనేది జరగకూడదు. జరిగితే ఇంకా మనకి ఫ్యూచర్లో మనకు జరగదు. ఇగో ఇది దీంట్లోనే ఒక ఆర్డర్ ఉంది. ఏంటంటే మెట్టకూరులో అన్ని అథారిటీలతో ఆర్డర్ ఇచ్చారు. మెట్టకూరులో డంపింగ్ యార్డ్గా ఆర్డర్ ఇచ్చేశారు. పైగా ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి హ్యాండ్ ఓవర్ చేశారు. అయినప్పటికీ ఆ గ్రామస్తులు ముగ్గురు నలుగురు గ్రామస్తులు వచ్చి ఆఫ్ చేస్తే రక్తాలు పారిపోతాయి అంటున్నారు, రక్తాలు పారేస్తున్నాయి అంటున్నారు.
ఎవడో అంటే సరిపోతాడు, ఎవడో రాజు ఎవడో అంటే సరిపోతాడు.
పారేస్తున్నాయంటే జడిసిపోయి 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 అక్కడ ఆర్డర్ క్యాన్సిల్ చేశారు. ఎక్కడండి గోపాల్ నగర్కి ఆ డంపింగ్ యార్డ్కి ఉన్న దూరం ఎంత, మనకి డంపింగ్ యార్డ్కి దూరం ఉన్నది, భీమనగర్కి డంపింగ్ యార్డ్కి ఉన్న దూరం ఎంత, యూకే నగర్కి డంపింగ్ యార్డ్కి ఉన్న దూరం ఎంత?
ఆడింటికి.
ఆ దూరంతో లెక్కేసుకుంటే మనం ఎంత దగ్గరలో ఉన్నాం. అది అధికారులు గమనించాలి కదా. దాన్ని మన యొక్క శ్రేయస్కరం కూడా చూడాలి కదా. మన శ్రేయస్కరం వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మెట్టగూరు గోపాల్ నగర్ శ్రేయస్కరం. అది ఏంటంటే కావాలని పొలిటికల్గా తీసుకొచ్చిన సమస్య చెప్తే ఎవరికీ నష్టం జరిగే సమస్య కాదు. దాన్ని ఆఫ్ చేసేసారు. మనం ఆఫ్ చేస్తే వేరే సైడ్ చూపించండి. ఈవేళ మళ్ళీ కంచెల్ల చిన్నబ్బాయి గారు దాంట్లో పెడతా ఉన్నారు. దానికి గొడవ చేస్తే దాన్ని ఆపేస్తారా చెప్పండి? ఇది ఆపేస్తే ఎక్కడ పెడతారు? లేదా పని చేయండి, ఎవడి గ్రామంలో ఆడి చెత్త వేయండి. ఎవడ ఇంట్లో ఆడు పట్టుకొచ్చి ఆడి గ్రామంలో వేసుకుంటాడు. అంటే అన్ని గ్రామాలతో పట్టుకొచ్చి నా గ్రామం మీద వేయటువంటి, నా గ్రామం మీద వేయడం ధర్మం కాదు కదా. అంచేత ఇక్కడ రీజనబుల్ డంపింగ్ యార్డ్ అయితే పర్వాలేదు, ఇది పూర్తిగా ఇల్లీగల్ డంపింగ్ యార్డ్. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వం, ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి అంగీకరించం. దీనికి అధికారులు కానీ వచ్చినట్లయితే అధికారుల మీద కేసు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము లీగల్గా కన్సల్ట్ చేసాం, ప్లేటర్లతో మాట్లాడాం, అన్నీ అయినాయి. రేపే మేము ప్లేటర్ల దగ్గరికి వెళ్తాం, ప్లేటర్ గారికి కాగితాలను ఇస్తాం, ఇచ్చి దానికి రిపోర్ట్ తయారు చేసి గ్రీన్ ట్రిబ్యునల్కి వేస్తాం. ఎందుకోసం వేయట్లేదంటే ఇది డంపింగ్ యార్డ్ కానీ బోర్డర్ బాడీలో ఉన్నట్లయితే ప్రభుత్వం చాలా విపరీతమైన ట్యాక్స్ ఫైన్ కట్టుకోవాల్సి వస్తుంది. విపరీతమైన ఫైన్ కట్టుకోవాల్సి వస్తే ప్రభుత్వం చాలా దెబ్బతింటది. దెబ్బతింటదన్న ఉద్దేశంతోనే ఇప్పటి వరకు మనం ఆ స్టేజ్కి వెళ్ళట్లేదు. ఆ స్టేజ్కి మనం పంపాలని వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా మనం వెళ్దాం కోర్టుకి. గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి మనం కోర్టులో పిటిషన్ వేద్దాం. పిటిషన్ వేసి మనం విజయం సాధిద్దాం. అయితే మాత్రం ఇక్కడ మాత్రం అయినా వాళ్ళకి అథారిటీ లేదు, అయినా కీ లేదు, అయినాక మనం అందించవద్దు.
గొలుసులు కట్టేద్దామండి, గొలుసులు కట్టేద్దాం. ముందు ఆ డంపింగ్ యార్డు ఎక్కడ గొలుసులు కట్టేస్తే
ఇదిగో సారీ, బ్యానర్ తీయండి, బ్యానర్.
యానంలో ఉన్న రాజకీయ నాయకులకు, Puducherry ప్రభుత్వ అధికారులకు కనకాలపేట, భీమనగర్, యుకెవి నగర్ గ్రామ ప్రజలందరం కూడా ముక్త కంఠంతో హెచ్చరికని జారీ చేస్తున్నాం. ఈ రోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, రాజకీయ నాయకులు వైకుంఠపాళి ఆడుతున్నారు. ఒక రాజకీయ నాయకుడు వచ్చి డంపింగ్ యార్డ్ని తొలగిస్తానంటే ఇంకో రాజకీయ నాయకుడు దాన్ని జీరోకి తీసుకొచ్చేయటం, ఈ విధంగా ఆ రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి వైకుంఠపాళిలో అనారోగ్యాలు పాలైపోయి గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ రోజు రేపు అంటూ అలా సంవత్సరాలు గడిపేస్తున్నారు తప్ప దానికి ఒక పరిష్కార మార్గం తీసుకురావట్లేదు. 2021 తర్వాత దానికి ఏదో పరిష్కార మార్గం తీసుకొస్తానని ఏదో దానికి రీసైక్లింగ్ ప్రాసెస్ పెట్టారు. ఆ రీసైక్లింగ్ ప్రాసెస్ కూడా పూర్తిగా దాన్ని పూర్తి కాకుండానే దానికి లేనిపోని కారణాలతో దాన్ని కాలం గడుపుతున్నారు తప్ప పూర్తి పరిష్కారం అయితే ఇప్పటి వరకు తీసుకురాలేదు. ఎన్జిటి కూడా ఆ ఫ్లడ్ జోన్ ఏరియాలో డంపింగ్ యార్డ్ ఉండకూడదని చెప్పడం, మోడీ గారు స్వచ్ఛ భారత్ తీసుకొచ్చిన తర్వాత డంపింగ్ యార్డే పదం ఉంటే కేసు వేస్తానని అంటాం. అలాంటి ఎన్నో జరిగినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు దీన్ని మభ్యపెట్టి మాయపెట్టి మనల్ని అనారోగ్య పాలు చేస్తున్నారు. మేమందరం కూడా ఖచ్చితంగా ఈ డంపింగ్ యార్డ్ని పూర్తిగా తొలగించి మాకు విముక్తి కల్పించకపోతే మేము పూర్తి స్థాయి ఆందోళన చేపట్టి ప్రభుత్వ ఆఫీసుల్ని బంధిస్తాం. ఎందుకంటే మేము రోడ్లు బ్లాక్ చేస్తాం.
రోడ్డు బ్లాక్ చేసేస్తాం.
మళ్ళీ రీసెంట్గా ఇక్కడ ఏదో ఎంతో కొంత దాన్ని రీసైక్లింగ్ చేసి పరిష్కారం చేస్తున్నారు అన్నప్పటికీ మళ్ళీ మాకు కొంత వ్యవధి కావాలని మరి కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడతాం. మేము ఖండిస్తున్నాం, మాకు నచ్చలేదు. మీ రాజకీయ స్వలాభాల కోసం అయితే మీరు వేరే వేరే చూసుకోండి తప్ప మా ఆరోగ్యాలతో ఆడుకుని మమ్మల్ని అనారోగ్యాలు పాలు చేద్దాం అంటే మాత్రం ఊరుకునేది లేదు. దీనికోసం ఎంత దూరం అయినా వెళ్తాం. దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత అధికారులకి, నాయకులకి ముందు ముందని ఉందని ఈ మూడు గ్రామాల తరపున హెచ్చరిస్తున్నాం.